పచ్చని అడవి స్నేహితుల కథ. ఒకప్పుడు దూరంగా ఉన్న పచ్చని అడవిలో ఎన్నో రకాల జంతువులు సంతోషంగా నివసించేవి. అక్కడ పెద్ద పెద్ద చెట్లు, పారే వాగులు, రంగురంగుల పూలు, మధురమైన పక్షుల కిలకిలరావాలు అన్నీ కలిపి స్వర్గం లాంటి వాతావరణం ఉండేది. ఆ అడవిలో ప్రధానంగా నాలుగు మంచి స్నేహితులు ఉండేవారు: చిట్టి కుందేలు మిత్ర, పిట్ట మయూరి, కుందేలు గానీ కాకి చిట్టి, మరియు బుద్ధిమంతుడు ఏనుగు గణేష్. వీళ్లు చిన్నా పెద్దా జంతువులందరికీ సహాయం చేసే స్వభావం కలవారు. మిత్రా వేగం, ధైర్యం. మిత్రా చాలా వేగంగా పరుగెత్తేది. ఎవరికైనా త్వరగా సహాయం చేయాల్సి వస్తే మిత్రానే ముందుండేది. అయితే కొన్నిసార్లు ఎక్కువ ఆలోచించకుండా పనులు మొదలు పెట్టే అలవాటు ఉండేది. మయూరి అందం, గానం. మయూరి ఒక అందమైన నెమలి. అది అద్భుతంగా పాడేది, డ్యాన్స్ చేసేది. అందరూ దాని గానం విని మంత్రముగ్ధులయ్యేవారు. చిట్టి చాకచక్యం. చిట్టి ఒక చిన్న కాకి. కాని దానికి చాలా తెలివి, చాకచక్యం ఉండేది. కొత్త ఐడియాలు, సమస్యల పరిష్కారం చిట్టి దగ్గరే ఉండేవి. గణేష్ బలశాలి, జ్ఞానవంతుడు. గణేష్ ఒక పెద్ద ఏనుగు. బలం, జ్ఞానం రెండూ కలిగినవాడు. అందరూ అతనిని గౌరవించేవారు. కథ ప్రారంభం. ఒక చల్లని ఉదయం, ఈ నలుగురు స్నేహితులు అడవి అంచున ఉన్న వాగు దగ్గర కలుసుకున్నారు. మయూరి తన రంగురంగుల రెక్కలను సూర్యరశ్మిలో విప్పి, మధురమైన పాట పాడుతోంది. మిత్రా గడ్డి మీద గెంతుతూ ఆటలాడుతోంది. చిట్టి ఆకాశంలో చుట్టూ తిరుగుతూ, ఎక్కడ ఏం జరుగుతుందో గమనిస్తోంది. గణేష్ మాత్రం నీరు తాగుతూ ప్రశాంతంగా కూర్చున్నాడు. అప్పర్ అచానక్ చిట్టి కిందికి వచ్చి ఉలిక్కిపడుతూ చెప్పింది. స్నేహితులారా, మన అడవిలో సమస్య వచ్చింది. పశ్చిమ వైపు ఉన్న చిన్న జింక పిల్ల పొదల్లో ఇరుక్కుపోయింది. దాని తల్లి భయపడిపోతూ అటూ ఇటూ తిరుగుతోంది. మనం ఏదైనా చేయాలి. మిత్రా ఒక్కసారిగా లేచి, నేనే వెళ్లి దానిని బయటికి తీయగలను అని చెప్పింది. గణేష్ ఆపుతూ, అరే మిత్రా, తొందరపడి పోవద్దు. ముందుగా పరిసరాలు సురక్షితమా కాదా చూడాలి. అక్కడ పులి ఉంటే ప్రమాదం. మయూరి చిట్టిని చూసి, నువ్వు ముందుగా ఎగిరి చూసి, పరిస్థితి ఎలా ఉందో చెప్పు. చిట్టి వెంటనే ఎగిరి వెళ్లి, కొన్ని నిమిషాల తర్వాత వచ్చి చెప్పింది. పులి కనిపించడం లేదు. కాని పొదలు చాలా ముల్లుగా పోయాయి. జింక పిల్ల కాలు గాయమైంది. జింక పిల్లను రక్షించడం. నలుగురు స్నేహితులు వెంటనే అక్కడికి పరుగెత్తారు. మిత్రా తన వేగంతో పొదల మధ్య చేరి, జింక పిల్లను మెల్లగా బయటికి లాగింది. గణేష్ తన పొడవాటి తొండంతో ముల్లుల కొమ్మలను పక్కకు జరిపాడు. మయూరి తన రెక్కలతో గాలిని ఊదుతూ దుమ్మును తొలగించింది.
చిట్టి దగ్గర్లోని వాగు నుంచి నీటిని తెచ్చి, గాయానికి శుభ్రం చేసింది. జింక పిల్ల కృతజ్ఞతతో, మీరు లేకపోతే నేను బయట పడేదాన్ని కాదు. ధన్యవాదాలు అని చెప్పింది. అందరూ సంతోషంగా నవ్వుకున్నారు. కొత్త సమస్య. రోజులు గడుస్తున్నాయి. ఒక రోజు, అడవిలోని పక్షులు ఆందోళన చెందుతూ మయూరి దగ్గరకు వచ్చాయి. మయూరి, మన చెట్ల పండ్లు ఎక్కడికో మాయం అవుతున్నాయి. రాత్రిల్లో ఎవరో దొంగతనం చేస్తున్నారు. మయూరి ఈ విషయానికి తన స్నేహితులకి చెప్పింది. గణేష్ ఆలోచిస్తూ, మనకు రాత్రి దొంగను పట్టుకోవాలి. కాని మానవుల వలలో పడకుండా జాగ్రత్తగా ఉండాలి. చిట్టి ఒక ప్లాన్ వేసింది. మనమందరం దాగి, పండ్ల దగ్గర కాపు కాయుదాం. దొంగను పట్టుకోవడం. రాత్రి పడగానే, నలుగురు స్నేహితులు చెట్ల మధ్య దాక్కున్నారు. మిత్రా చెట్టు అడుగున, మయూరి కొమ్మలపై, చిట్టి పైకి ఎగిరి గమనిస్తూ, గణేష్ పెద్ద చెట్టు వెనుక నిలబడ్డాడు. అప్ప సుద్దేంగా ఒక నలుపు రంగు నీడ నెమ్మదిగా పండ్ల దగ్గరికి వచ్చింది. అది ఒక చతురమైన కోతి. అది చెట్టు ఎక్కి పండ్లు ఏరడం మొదలుపెట్టింది. మిత్రా ఒక సిగ్నల్ ఇచ్చింది. మయూరి తన రెక్కలను బలంగా అటకాయించి గాలి వేగాన్ని పెంచింది. కోతి భయపడి జారిపోయింది. గణేష్ తన తొండంతో దానిని ఎత్తి, నేలమీద మెల్లగా పెట్టాడు. కోతి భయంతో, క్షమించండి, నేను ఆకలితో ఇలా చేశాను. ఇకపై దొంగతనం చేయను. స్నేహితులు దానిని మందలించకుండా, నువ్వు సహాయం అడిగితే మేము పంచుకుంటాం. కాని దొంగతనం చేయకూడదు అని చెప్పారు. కోతి కూడా వాళ్లతో స్నేహం చేసుకుంది. అడవికి ప్రమాదం. కొన్ని నెలల తర్వాత, అడవికి నిజమైన ప్రమాదం వచ్చింది. మనుషులు అక్కడ చెట్లు నరికి రహదారి వేయాలని ప్లాన్ చేశారు. పక్షులు, జంతువులు భయంతో ఏం చేయాలో తెలియకపోయాయి. అప్పటికి గణేష్ అన్నాడు, మనమందరం ఐక్యంగా ఉండి, వాళ్లకు ఈ అడవి మన ఇల్లు అని తెలియజేయాలి. మయూరి, చిట్టి, మిత్రా, కోతి అందరూ కలిసి పక్షులు, జంతువులందరినీ సమీకరించారు. మయూరి ఒక గానం చేస్తూ, చిట్టి ఆకాశంలో చుట్టూ తిరిగి సందేశం ఇచ్చింది. అందరూ మనుషుల దగ్గరికి చేరి, గణేష్ పెద్ద గళంతో శంఖం ఊదినట్లుగా గర్జించాడు. మనుషులు ఆశ్చర్యపోయి, ఈ జంతువుల ఏకతను చూసి, రహదారి ప్లాన్ మార్చేశారు. ముగింపు. ఆ రోజునుంచి అడవిలో జంతువులందరూ స్నేహంగా జీవించారు. ఎవరికైనా కష్టం వస్తే, అందరూ కలసి పరిష్కరించేవారు. మిత్రా యొక్క వేగం, మయూరి యొక్క అందం, చిట్టి యొక్క తెలివి, గణేష్ యొక్క జ్ఞానం, ఈ నలుగురి స్నేహం అడవికి రక్షణగా నిలిచింది. మార్మికం. స్నేహం, సహాయం, ఐక్యత ఇవే జీవితాన్ని అందంగా మార్చే మంత్రాలు. పచ్చని
The story of friends in the green forest. Once upon a time, in a faraway green forest, many kinds of animals lived happily.
There were tall trees, flowing streams, colorful flowers, and sweet chirping of birds. It was like heaven. In this forest lived four best friends, Mitra the rabbit, Mayuri the peacock, Chitti the crow, and Ganesha the wise elephant. They were always ready to help all the animals, big and small. Mitra, speed and courage. Mitra could run very fast. Whenever someone needed help quickly, Mitra would be the first to rush. But sometimes, she acted before thinking. Mayuri, beauty and song. Mayuri was a beautiful peacock. She could sing and dance wonderfully, and everyone loved to hear her songs. Chitti, cleverness. Chitti was a small crow, but very smart. She always had new ideas and clever solutions for problems. Ganesha, strength and wisdom. Ganesha was a big elephant. He was strong and wise, and everyone in the forest respected him. The beginning. One cool morning, the four friends met near a stream at the edge of the forest. Mayuri spread her colorful feathers in the sunlight and sang a sweet song. Mitra hopped around playfully in the grass. Chitti flew in circles above, watching what was happening in the forest. Ganesha drank water peacefully. Suddenly, Chitti flew down in a hurry and said, "Friends, there's a problem in our forest. A little deer is stuck in the bushes on the west side. Its mother is running around, frightened. We must do something." Mitra immediately jumped up. "I'll go and get it out right now." Ganesha stopped her. "Wait, Mitra, don't rush. We should first make sure it's safe. If there's a tiger nearby, it could be dangerous." Mayuri turned to Chitti. "You fly ahead and check the situation." Chitti flew off quickly and returned after a few minutes. "No tiger in sight, but the bushes are full of thorns, and the deer's leg is hurt." Rescuing the little deer. The four friends hurried to the spot. Mitra dashed into the bushes and gently pulled the little deer out. Ganesha used his long trunk to move the thorny branches aside. Mayuri flapped her wings to blow away the dust. Chitti brought water from the stream nearby to clean the wound. The little deer said gratefully, "Without you, I wouldn't have gotten out. Thank you so much." They all smiled happily. A new problem. Days passed peacefully. One day, the birds in the forest came to Mayuri in worry. "Mayuri, the fruits from our trees are disappearing. Someone is stealing them at night," Mayuri told her friends. Ganesha thought for a moment. "We must catch the thief at night. But we must be careful not to fall into traps set by humans." Chitti came up with an idea. "Let's hide near the fruit trees and keep watch." Catching the thief. That night, the four friends hid around the trees. Mitra stayed at the base of a tree, Mayuri perched on a branch, Chitti flew above to keep watch, and Ganesha stood behind a large tree.
After a while, a dark shadow crept toward the fruit trees. It was a clever monkey. It climbed the tree and started picking fruits. Mitra gave a signal. Mayuri flapped her wings strongly, creating a gust of wind. The monkey slipped in fear. Ganesha caught it gently with his trunk and placed it on the ground. The monkey said nervously, "I'm sorry, I was just hungry. I won't steal again." Instead of scolding, the friends said, "If you ask, we will share. But you must not steal." The monkey agreed and became their friend too. A danger to the forest. Months later, a real danger came. Humans planned to cut down the trees and build a road. The birds and animals were frightened and didn't know what to do. Ganesha said, "We must all unite and show them this forest is our home." Mayuri, Chitti, Mitra, and the monkey gathered all the birds and animals. Mayuri sang loudly, Chitti flew around to spread the message. When all the animals stood together before the humans, Ganesha trumpeted like a loud conch shell. The humans were amazed to see such unity and decided to change their plan. The end. From that day, all the animals in the forest lived happily and helped each other. Mitra's speed, Mayuri's beauty, Chitti's cleverness, and Ganesha's wisdom kept the forest safe forever. Moral: friendship, helping others, and unity are the true secrets to a beautiful life.